హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది మనం రోజు తీసుకునే పాలల్లో పాలు తోడుపెట్టిన తర్వాత పైన మీగడ ఉంటుంది కదండి, దాన్ని అలా రోజు డబ్బాలో రోజు కొంచెం అలా తీసి స్టోర్ చేసి పెట్టినటువంటి మీగడండి. ఇది ఇరవై రోజుల నుంచి నేను అలాగా స్టోర్ చేసినటువంటి మీగడ. నేను అర లీటర్ పాలు అయితే తీసుకుంటానండి. అర లీటర్ పాలలో రోజు ఉదయం నైట్ తోడుపెట్టి ఉదయం బాక్సులు కడతాను కదండి పిల్లలకి, మా వారికి. ఆ పా ఉదయాన్నే లేవంగానే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎయిట్ థర్టీ కల్లా వాళ్ళకి బాక్సులు కట్టేస్తాను కదా. అప్పుడు పైన పాల మీద పెరుగు మీద ఉండే మీగడని తీసి ఇలాగా డబ్బాలో అయితే పెట్టేసుకుంటాను. ఆ మీగడని మనం డబ్బాలో పెట్టేటప్పుడు ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాత అలా కొంచెం కొంచెం నీరు అయితే వస్తుందండి ఆ మీగడలో. ఆ మీగడలో ఉండే నీరుని అనేది వంపేసేయాలి. అలా వంపేస్తే అది ఎటువంటి ఫంగస్ రాకుండా మీగడైతే నీట్గా ఉంటుంది. ఆ మీగడని ఇలాగ ఒక డబరాలో తీసుకొని మెత్తగా బాగా మీగడని ఉదయాన్నే తీసి ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టానండి. ఆ మీగడ అనేది చల్లబడ్డ తర్వాత ఆ మీగడలో ఉండే కూలింగ్ అంతా పూర్తిగా తగ్గిపోయిన తర్వాత ఇలాగా ఒక గిన్నెలోకి అయితే మీగడంతా తీసుకొని మజ్జిగ వంతు మెత్తగా చేసి వాటర్ అయితే యాడ్ చేసి వెన్నంతా మీగడిని మనం మజ్జిగతో మజ్జిగ చేసి తీసింటే వచ్చిందాన్ని వెన్న అంటారు కదా, ఆ వెన్నంతా ఒక గిన్నెలోకి తీసుకొని చూసారు కదా, అదంతా కూడా గంటెతో తీసాను కదా, దాంట్లోకి అయితే వాటర్ అయితే వస్తుంది. వాటర్ అంతా వంపేసేసి మరలా ఇంకొకసారి ఆ మజ్జిగని మజ్జిగ కవంతో అలాగా చేయడం వల్ల మరలా మజ్జిగలో ఉన్నటువంటి ఇంకా ఏమైనా మీగడ ఉంటే అది కూడా బయటకు వస్తుందండి వెన్న. ఆ వెన్నని మరలా తీసుకొని ఆ నీళ్ళ అది ఆ వెన్నలో యాడ్ చేసుకుందాము. ఇలా మన చేతులతో మనమే చేసుకోవడం వల్ల ఎటువంటి కల్తీ లేని వెన్నని పిల్లలకి మనం అందించగలం. ఇలా చేసిన వెన్నని మా పిల్లలు చక్కగా చట్నీలు చేసినప్పుడు, ఏదైనా వాళ్ళకి ఏదైనా స్వీట్ చేసినప్పుడు కానీ, ఏది మనం బిర్యానీ చేసుకున్నప్పుడు, పలావ్ చేసుకున్నప్పుడు చక్కగా మనం చేతులతో చేసిన వెన్న వేసి పెడితే పిల్లలకి చాలా మంచిది అండి. ఎప్పుడన్నా సున్నుండలు చేయాలన్నా కానీ ఇలాగా వెన్న చేసి పెట్టుకుంటే పిల్లలకి మనం ఇవ్వడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
మొత్తం వెన్నంతా తీసి పెట్టిన తర్వాత పొయ్యి మీద అయితే పెట్టి ఉన్నానండి. మొత్తం వెన్నంతా కరిగి వెన్నంతా కరిగిందాక అలా తిప్పి ఇక సిమ్లో పెట్టేసేసి మనం కొద్దిసేపటి వరకు అలా ఉంచేసేద్దాం. ఇది మజ్జిగ ఉంది కదండి, ఇక ఈ మజ్జిగని నేను పారపోయానండి. ఎందుకంటే మనం ఇరవై రోజుల నుంచి ఉంచినటువంటి మజ్జిగ కదా, దాన్ని మనం తాగడానికి పనికిరాదు కాబట్టి నేను ఆ మజ్జిగని మొక్కలకైతే పోస్తాను. కొంచెం కొంచెంగా మొక్కలకైతే పోస్తే చాలా మంచిదండి. అలా పులుసు ఉన్న మజ్జిగ కదా, మొక్కలకి పోయడం వల్ల వాటికి మంచి బలాన్ని పోషణ అయితే ఇస్తుంది. ఇలాగా ఒక చిన్న ఫెర్టిలైజర్ టైపు ఉపయోగపడుతుంది అనమాట. ఎటువంటి చెత్తలు కానీ ఏమీ లేకుండా పోతుంది. చూసారుగా, అలా మొత్తం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు అది సిమ్లో పెట్టేసేసి ఉంచితే కొద్దిసేపు ఉంచిన తర్వాత చూసారుగా అలాగ మజ్జిగని అదే వెన్న అనేది కరిగిపోయి తెల్లగా ఉన్నది కాస్త చూసారా వాటర్ టైప్ వచ్చింది. ఇలా వాటర్ లాగా వచ్చినటువంటి వెన్నని చూసారు ఇప్పుడు నెయ్యి అయిపోయిందండి. అది కరిగి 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 అలాగా వేడవడం వల్ల దానిలో ఉన్న మజ్జిగ కంటెంట్ అంతా కూడా కాగిపోయి ఇలాగా మనకి నెయ్యి అనేది బయటకు వస్తుంది. స్వచ్ఛమైన మన చేతులతో మనం చేసుకున్న నెయ్యి అండి. పిల్లలకి మనం పెడితే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. అర లీటర్ పాలు అండి. అర లీటర్ పాలల్లో రోజు ఉదయాన్నే అలాగా పైన వచ్చే మీగడ తీసి ఒక ట్వంటీ డేస్ అలా డబ్బాలో పెట్టుకున్నామంటే మనకి అర లీటర్ పాలకి మళ్ళీ ట్వంటీ డేస్లో అర లీటర్ నెయ్యి అయితే అవుతుంది. చక్కగా చాలా ఫ్రెష్గా ఉంది చూసారా. ఇప్పుడు అది ఆరి చల్లారిన గ్యాస్ కట్టేసాక చల్లారిన తర్వాత మనం ఇది ఇంతకుముందు చేసిన నెయ్యి పిల్లలు తినంగా కొంచెం మిగిలింది, దాంట్లోనే ఆ డబ్బాలోనే మళ్ళీ ఈ నెయ్యి అనేది పోసి స్టోర్ చేస్తాను. అలాగా ప్లాస్టిక్ దాంతో పోయకండి, ఎందుకంటే కొంచెం నెయ్యి అనేది వేడిగా ఉన్నప్పుడు పోస్తేనే మొత్తం అనేది మన డబ్బాలోకి వస్తుంది. చల్లారిన తర్వాత పోస్తే అది గడ్డ కడుతుంది. అందుకని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలాగంటి స్టీల్ జల్లెడలు ఏమన్నా చూసుకొని దాంట్లో పోస్తే చక్కగా దానిలో ఏదన్నా మజ్జిగ పులుకులు ఏమన్నా ఉంటే ఆగిపోయి ఓన్లీ నెయ్యి వరకే డబ్బాలోకి వస్తుంది. అలాగా చూసారు కదా, డబ్బా నిండిపోయిందండి. అర లీటర్ డబ్బా నిండిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Keep smile. మా వీడియోస్ని చూడండి.